అందరికి దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka ముచ్చట మునుబెట్టి చెప్తది. మన దేశంలో పార్లమెంట్ ఎలక్షన్లకు ఓట్లేసుడు షురువయ్యింది. రెండు విడతల ఓట్లేసుడు కథమయ్యిందుల్లా. మరి ఏడేడ ఎంతమంది ఓట్లేసిండ్రో చూడాలిగా. ఫస్ట్ విడతల అరవై ఆరు పాయింట్ ఒకటి నాలుగు శాతం ఓట్లేసిండ్రు. రెండో విడతల అరవై ఆరు పాయింట్ ఏడు ఒకటి శాతం పోలింగు నమోదయ్యింది. అంటే రెండో విడతల జరంత ఎక్కువ మందే వేసిండ్రు ఓట్లు. అయితే మరి ఈడ ఏమైందంటే ఏడ ఓట్లేసినా ఆయలనే పొద్దుముకంతల వరకు ఎంతమంది ఓట్లేసిండ్రు, ఓట్లు మంచిగా జరిగినాయా జరగలేదా, ఎట్టెట్ట జరిగినాయి ఏంది అనేది అన్ని బయటికి చెప్తారు. కానీ ఈడ ఓట్లేసి పదకొండు దినాలు గడిచినాక ఫస్ట్ విడత వివరాలు బయటికి చెప్పిండ్రు. అయితే మరి ఫస్ట్ విడత పోలింగు ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు నాడు అయితే రెండో విడతనేమో ఇరవై ఆరో తారీఖు నాడు అయ్యింది. ఫస్ట్ విడతల బీహార్ వాళ్ళు చాలా తక్కువ మంది, నలభై తొమ్మిది పాయింట్ రెండు ఆరు శాతం మంది వేసిండ్రు ఓట్లు. ఇక ఇంట్లో లక్షద్వీపోలేమో ఎనభై నాలుగు పాయింట్ ఒకటి ఆరు మంది వేసిండ్రు, వీళ్ళే ఎక్కువ అన్నట్టు. రెండో దశలో చూసుకుంటే ఉత్తరప్రదేశ్లో యాభై ఐదు శాతం మంది ఓట్లేస్తే మణిపూర్ వాళ్ళు ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు శాతం మంది వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే ప్రతి నియోజకవర్గంలో ఆడోళ్ళు ఎంతమంది వేసిండ్రు, మగోళ్ళు ఎంతమంది ఓట్లేసిండ్రు, ఆ నియోజకవర్గంలో మొత్తం ఎంతమంది ఓటర్లు ఉన్నారు అనే వివరాలన్నీ బయటికి చెప్పాలి ఎలక్షన్ కమిషను. కానీ చెప్పలేదు. మరి అదే పోయినేడాది అన్ని వివరాలు చెప్పింది. మరి ఇప్పుడు బయటికి చెప్పలేదంటే దీని వెనకంగా ఏదో కథ నడిపిస్తున్నారనే అనుకోబట్టిరి మేధావులు. ఇక గట్లనే ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ లా ప్రతి లోక్సభ నియోజకవర్గంలో ఎంతమంది ఓటర్లు ఉన్నారన్నది కూడా పెట్టాలి. గాని ఏ ఏ పోలింగ్ కేంద్రాలలో ఎంతమంది ఓట్లేస్తుండ్రో పెట్టిండ్రు. ఇక బీహారు, ఢిల్లీ, ఒడిశా రాష్ట్రాలలో అయితే ఎన్నికల కమిషన్లు ఇక ఈ మాత్రం కూడా పెట్టలేదు. పోయిన తాప లోక్సభ ఎన్నికలల్లో ఏ ఏ నియోజకవర్గాలల్లో ఎంతెంత మంది పోలింగ్ నమోదయ్యింది, ఇప్పుడు ఎంత జరిగింది అనే ముచ్చట కూడా ఈ వెబ్సైట్ లో కనబడతలేదు. అరే ఓట్లు ఓడిచిన పదకొండు దినాల తర్వాత ఎంతమంది ఓట్లు వేసిండ్రు అనే ముచ్చట ఇప్పుడు బయటికి చెప్తారా? గల చేయబట్టుకుని అట్లా చెప్పలేదు అననబట్టిరి. మరి రెండో విడత పోలింగ్ లో అరవై ఆరు పాయింట్ ఏడు ఒక శాతం ఓటింగ్ జరిగిందని ఈసీ ప్రకటించింది. ఎన్నికలు జరిగిన రోజే పొద్దుమూక వరకల్లా అరవై పాయింట్ తొమ్మిది ఆరు శాతం పోలింగ్ జరిగిందని పత్రికల రాసుకొచ్చిండ్రు. అంటే ఆరు శాతం ఓటింగు ఎట్లా పెరిగింది అంటే ఈడ ఓట్లు గయబైనాయి, ఏంది కథ అని అడిగితే దీని మీద క్లారిటీ ఇయ్యలేదు ఎన్నికల కమిషను. ఆరు శాతం ఓట్లు పెరుగుడంటే చిన్న ముచ్చటనా? మరి దీనికి ఎలక్షన్ కమిషనే బాధ్యత వహించాలని పాత్రికేయుడు ఎంఎన్ పార్థ అడుగుతున్నాడు. ఇక రెండో దశ పోలింగ్ నాడు రాత్రి ఎనిమిది గంటలకు పీటీఐ వార్తా సంస్థ ఈసీని ఊటంకించి ఒక వార్త అందించింది. అరవై మూడు పాయింట్ ఐదు శాతం పోలింగ్ జరిగిందని చెప్పుకొచ్చింది. కానీ నిజానికి ఎలక్షన్ కమిషన్ కు ఒక యాప్ ఉంది. ప్రతి నియోజకవర్గంలో ఎంత మేర పోలింగ్ జరిగింది, ఎంతమంది ఓట్లేసిండ్రు, ఇక అవన్నీ ఎప్పటికప్పుడు గా యాప్లో పెడతారన్నట్టు. కానీ ఏ సమాచారం కూడా ఈ యాప్లో పెట్టకుండా ఎలక్షన్ కమిషన్ కూడా గిసొంటి దాపరికం చేస్తుందంటే ఇక దీని వెనకంగా ఏదో కథ నడిపిస్తుండ్రు. మసి ఊసి మారడిగాయ చేసినట్టే కొడుతుందని పాత్రికేయులు మేధావులు గరమైతున్నారు. చూసిండ్రా జనాలు, నిన్న మొన్నటి దాకా ఈవీఎం మిషన్ల మీద సుప్రీంకోర్టుల పంచాయతీ నడిచే, మళ్ళా ఇప్పుడు ఆరు శాతం ఓట్లు తేడా వచ్చిందంటే ఏంది కథ చెప్పుండ్రి. ఎన్నికల కమిషన్ కు బాధ్యత ఉండాలి కదా, ఆ నమ్మకంగా ఉండాలి కదా. ఇక గిట్ల చేస్తే జనాలకు ఏం నమ్మకం ఉంటది? ఎన్నికల వ్యవస్థ మీదనే నమ్మకం ఉండదు అని మాట్లాడుతున్నారు మేధావులు, బుద్ధిజీవులు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయిర్రి. ఇది ఎలాంటి ముచ్చట, మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళీ కలుస్తా. అదివరదాకా చూస్తూనే ఉండుర్రి T ten.